ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
పైకి లేపు. కింద దించండి కొంచెం లైట్గా.
ఏదైతే మా పార్టీ జాతీయ అధ్యక్షులు ఎన్డీఏ కూటమి అభ్యర్థి, ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించడం, ఈరోజు
వస్తుందిలే, కొంచెం కింద కట్టుకో. ఓకే, ఎలా కింద దించుతున్నాను అది
మేము ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. పెదశంకర్లపూడి మా స్వగ్రామం నుంచి ర్యాలీగా బయలుదేరి ఇక్కడికి వచ్చి నామినేషన్ వేయడం జరిగింది.
అలా పెట్టు.
ఈరోజు ప్రజల నుంచి తెలుగుదేశం, janasena, బీజేపీ నాయకులు, కార్యకర్తల నుంచి చూసిన స్పందనకే ఈరోజే మా గెలుపు ఖాయం అన్నది అన్న నమ్మకం మాకు ఏర్పడింది.
కొంచెం కింద మొఖం సరిపోద్దా? కొంచెం వెనకలు అయితే లేదా రామ్ కుమార్ గారే కనపట్లేదు.
ఏ నమ్మకంతో అయితే మా నాయకులు నన్ను ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించారో ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆ నమ్మకంతో ఇక్కడ మేము విజయాన్ని అందుకుంటాం. నామినేషన్ ఘట్టం ఈ రోజుతో ముగిసింది. ఈరోజు ఈ స్పందన చూస్తే ఏదైతే varupula raja గారి ఆశయాల కోసం నేను ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆ ఆశయ సాధన కోసం, ఇక్కడ ప్రజల ఆశల కోసం నేను ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఖచ్చితంగా మేము varupula raja గారి ఆశీస్సులు, మా నాయకుల ఉమ్మడి కూటమి నాయకుల ఆశీస్సులతో మేము విజయాన్ని అందుకుని ఈ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని ఈ సభ ఈ మీడియా సందర్భంగా.